గోనెగండ్ల మండల ప్రజలకు శుభవార్త. S S V smart fashion men's and kids wear shop ప్రారంభోత్సవం సందర్భంగా గొప్ప ఆఫర్. వెయ్యి రూపాయలు షాపింగ్ చేసిన వారికి ఈసా టీషర్ట్ ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ వారంలోపు కొనుగోలు చేసిన వారికి మాత్రమే. మన వద్ద అన్ని రకాల ప్యాంట్లు, షర్ట్లు, మెన్స్ అండ్ కిడ్స్ వేర్ లభించును. మరిన్ని వివరాలకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదురుగా గోనెగండ్ల ప్రొపరేటర్ శాషవలిని సంప్రదించండి. సెల్ నంబర్ డెబ్బై మూడు ఎనభై ఆరు ఎనభై ఎనిమిది పదహైదు యాభై ఒకటి.
Sorry S D.
gonegandలలో వైసిపి శ్రేణుల సంబరాలు. మాజీ సీఎం జగన్ మరోసారి ముఖ్యమంత్రి అవ్వడం తథ్యం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ ysjaganmohanreddy యాభై రెండవ జన్మదిన వేడుకలను గోనెగండ్ల వైఎస్ఆర్ సర్కిల్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైసీపీ శ్రేణులు పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం వైసీపీ మండల నాయకులు బందే నవాజ్, మాజీ M P P K V Krishna Reddy, doctor Shiva, Dorababu Naidu, Murali Naidu, Kashi Vishwanath Reddy, S B Mansoor Jagan పేరుతో ఉన్న కేక్ను కట్ చేసి మిఠాయిలు ఒకరినొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదోడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. ఇప్పుడు ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని దుయ్యబట్టారు. రాబోయే రోజుల్లో మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ ysjaganmohanreddy రాష్ట్ర ప్రజలు పట్టం కట్టనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డి, ఉంచాల రంగన్న, పులికొండ, కాజా, పేట మిన్నల్ల, ముల్లా హుసేన్ వలీ, రాలదొడ్డి మొహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరే విధంగా ఒక గీతగా భావించి తను పరిపాలన చేశాడు. ఆయన ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని, మరి రేపు జమిలీ ఎలక్షన్లో లేకపోతే మే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై జగన్.
ఈరోజు రైతు బాంధవుడు మన పెద్ద చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో మన yemmiganur ఇన్ఛార్జి బుట్ట రేణుకుమారి ఆదేశాల మేరకు గోనెగండ్ల మండల నాయకులైనటువంటి పెద్దలందరి సమక్షంలో ఈరోజు జగనన్న యాభై రెండో పుట్టినరోజు జరుపుకుంటున్నాము. రెండు లక్షల వేల వాలంటీర్లు, లక్ష మంది సచివాలయ సిబ్బంది, అనేక కార్యక్రమాలు ఏ తూచ తప్పకుండా ప్రతి ఒక్క కార్యక్రమం ఇంటికి చేరేటట్టు చేసిన నాయకుడు మన ysjaganmohanreddy గారు. ఈరోజు కల్లిబొల్లి మాటలతో అధికారంకి వచ్చిన సీఎం చంద్రబాబు గారు ఏ ఒక్క హామీ, ఒక పింఛన్ తప్ప ఏ ఒక్క హామీ అమలు చేసింది లేదు. ఆయన ఏమి ఏమనంటే ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ అంటారు. ఖజానా ఖాళీ అయినప్పుడు అన్ని హామీలు ఇంటికి ఇచ్చినావయ్యా? జగనన్న ఉన్నప్పుడు ఏమైనా పెద్దగా ఖజానా ఉన్నా యాది లేదు. జగనన్న ఎట్లా ఎన్ని కార్యక్రమాలు అమలు చేసినాడు కరోనాలో కూడా.
జ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేమంతా ఆయన కేక్ కోసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న అటువంటి ప్రభుత్వము గతంలో జ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా ఏమనేది మాకన్నా ప్రజలకే ఎక్కువ తెలుసు. రేపు ప్రజల వద్ద నుంచే సమాధానం కూడా వాళ్ళకు వస్తుంది. మేము చెప్పేదానికన్నా ముందే ప్రజలే సమాధానం చెప్పే స్థానిక సంస్థల ఎన్నికలు అయితేనేమి, తర్వాత జరిగబోయే అసెంబ్లీ ఎలక్షన్ అయితేనేమి ప్రజలే సమాధానం చెప్తారు వాళ్ళకి. కాబట్టి జగన్ పరిపాలన మంచి పరిపాలన, ఆ పరిపాలన కావాలని చెప్పి ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు. కాబట్టి జగన్ మళ్ళీ సీఎంగా చూడాలని చెప్పి మా కోరిక.
ముందుగా నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మనము ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి మన మండలంలోని నాయకులు, అలాగే టౌన్లో నాయకులు, కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఆయనకు జన్మదినము డెబ్బై రెండవ సంవత్సరంలో డెబ్బై రెండో సంవత్సరంలో ఆయన జన్మించి ఈ రోజుకి యాభై రెండు సంవత్సరములు గడుస్తుంది. అలాగే ఈయన ప్రతి సంవత్సరము ఇలాగే జన్మదినము జరుపుకోవాలని మనం కోరుకుంటున్నాము. మరియు ఎంతోమంది పార్టీని వీడుతున్నారు, పో పోతున్నారు అనేటువంటి ఇది అది సహజమే. పోయే వాళ్ళు పోతుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు. మరలా మన ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తాడు. దీంట్లోనే ఎలాంటి అనుమానం లేదు, అపోహలు లేదు. కాబట్టి మనము ఈ ఈ రోజు మన మండలంలో మన గోనెగండ్ల మండల వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, రైతులకు, నాయకులకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జగన్.